అందరికీ నమస్కారం. Welcome to news local. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఐదు వందల అడుగుల జెండాతో పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. LIONSCLUB ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ ప్రజల్లో సమైక్య భావం పెంపొందించేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో LIONSCLUB నూతన అధ్యక్షులు బొల్లంరెడ్డి సత్యనారాయణ, చుండ్రు శ్రీవరప్రకాష్, మల్లిపూడి గణేశ్వరరావు, గుండు తాతారాజు, వాదా ప్రసాదరావు, పట్టణ ప్రజలు, పోలీసులు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఐదు వందల అడుగులు సుమారు జాతీయ జెండాతో మరి మన మండపేట పట్టణం అంతా కూడా మరి ఒక జా ఒక సమైక్య భావాన్ని పెంపొందించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి LIONSCLUB వారిని మనసారా అభినందిస్తూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఇవాళ ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉన్నాం. భారతదేశం ఎదుగుదలని కొన్ని దేశాలు అంగీకరించలేకపోతూ ఉన్నాయి. రకరకాల సుంకాల పేరుతో మరి ఒక రకంగా ఒక నియంతల ప్రపంచ నియంతలాగా మనల్ని శాసిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి మనకి ఈ ఎనభైవ సంవత్సరం స్వాతంత్రం వచ్చేనాటి స్వాతంత్ర దినం వచ్చేనాటికి మన భారతదేశం ప్రపంచాన్ని శాసించే స్థాయికి రావాలని చెప్పి మనసారా అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.